Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం లంచ్ బాక్స్లోకి అప్పటికప్పుడు కూరగాయలు ఏమీ లేనప్పుడైనా ఇలాగా ఉల్లిపాయలు, టమాటాలు, బియ్యం ఈ మూడు కాంబినేషన్లో ఒకసారి ఇలాగా కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ మనం వెల్లుల్లిపాయను కూడా ఎక్కువ వేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా మంచిది. ఈ సింపుల్ రెసిపీని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో 2 కప్పుల వరకు రైస్ తీసుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. కావాలనుకుంటే నార్మల్గా రోజు వండుకునే రైస్ అయినా తీసుకోవచ్చు. శుభ్రంగా 2-3 సార్లు బాగా క్లీన్ చేసేసుకొని నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ నీళ్లు వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. మూత పెట్టేసి ఒక అరగంట సేపు నానబెట్టేసుకుందాం. ఇది నానేలోపు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత 2 టమాటాలు తీసుకోండి. దాన్ని ముక్కల కింద కట్ చేసి వేసేసుకోండి. టమాటా ముక్కలు అనేది మనం చిన్నవైనా కట్ చేసుకోవచ్చు, పెద్దవైనా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం వేయించుకుంటాం కాబట్టి. ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 4 ఎండుమిరపకాయలు దీనిలో వేసేసుకోండి. అల్లం ఒక పెద్ద ఇంచు వరకు తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఈ అల్లాన్ని కూడా టమాటా ముక్కలతో పాటే బాగా వేయించేసుకోండి. ఇలాగ అల్లం వేయించడం వల్ల మనకి అల్లం పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇది 2-3 నిమిషాల పాటు బాగా వేగిన తర్వాత ఒక వెల్లుల్లిపాయ తీసుకోండి. దాని రెమ్మలను వలిచేసుకోండి. వలుచుకొని పైన పొట్టు అంతా తీసేసుకొని ఆ వెల్లుల్లిపాయను కూడా వేసేసుకొని ఇప్పుడు టమాటాలు మెత్తబడే వరకు వేయించుకోవాలి. టమాటాలు, వెల్లుల్లిపాయ, అల్లం ఈ మూడు కూడా మనకి పచ్చివాసన రాకుండా ఉంటుంది బాగా వేయించినట్లయితే. వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. టమాటా బాగా దగ్గరగా వేయించుకున్నట్లయితే మనకి మరీ పేస్ట్లా కాకుండా చూడండి ఇలాగ ఉంటుంది, నీరులా రాకుండా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూను షాజీరా వేసుకోండి. ఇది బిర్యానీలో వేసే షాజీరా, చాలామందికి తెలియదు కదా. ఇప్పుడు అది లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత దీనిలో మసాలా దినుసులు అనాస పువ్వు, యాలక్కాయలు, లవంగాయలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా ఒక రెండు రెండు వేసేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ అంతా కూడా బాగా వేగే వరకు వేయించేసుకోండి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఆల్రెడీ మనం తయారు చేసుకున్న అల్లం, వెల్లుల్లిపాయ ఇంకా టమాటాలు పేస్ట్ని దీనిలో వేసేసుకోండి. ఇది వేసిన తర్వాత మనం ఎక్కువసేపు వేయించవసరం లేదు, ఆల్రెడీ వేయించుకున్నదే కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని దీనిలో వేసేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఈ మసాలా అంతా కూడా బియ్యానికి పట్టేలాగా మొత్తం అంతా బాగా కలిపేసుకోండి.
ఇలా కలపడం వల్ల మనకి మసాలా అంతా కూడా బియ్యానికి చక్కగా పడుతుంది. ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకోండి. మొత్తం అంతా 2-3 నిమిషాల తర్వాత దీనిలో మనం 2 కప్పుల వరకు బియ్యం తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల వరకు నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. తర్వాత దీనిలో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేదంటే వేస్ట్ చేసే పని లేకుండా కొత్తిమీర కాడలు వేసుకోండి. కొత్తిమీర కాడలు వేసుకున్న ఫ్లేవర్ అంతా దిగి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత బాగా కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోయినట్లయితే కనుక కుక్కర్ మూత పెట్టేసుకోండి. మూత పెట్టి ఒక విజిల్ రానివ్వండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మరీ ఎక్కువ విజిల్ వచ్చినా కానీ మెత్తగా అయిపోద్ది కాబట్టి ఒక్క విజిల్ అయితే సరిపోద్ది, ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా వేడైన తర్వాత దీనిలో జీడిపప్పు వేసుకోండి. ఇందులో మనం ఎటువంటి కూరగాయలు వేసుకోలేదు కాబట్టి జీడిపప్పు వేసుకోండి. మధ్య మధ్యలో నోటికి తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ మనం కుక్కర్ అయిపోయింది కదా, చల్లారిపోయి ఉంటే మూత తీసి వేయించుకున్న జీడిపప్పుని దీనిలో వేసేసుకోవాలి. అంతే, చాలా స్పెషల్గా మనం రైస్ని తయారు చేసుకున్నాము. ఇది మనకి టమాటా రైస్ అయినా అనుకోవచ్చు, లేదంటే బిర్యానీ అయినా అనుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి అప్పటికప్పుడు కూరగాయలు లేనప్పుడు ఇలా తయారు చేసుకొని చూడండి. చివరిగా కొత్తిమీర వేసేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా లంచ్ బాక్స్ తయారు చేసుకున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి తెలిసిన వీడియోలనే మనం సింపుల్గా తయారు చేసుకోవడం చూపిస్తాను. Thank you for watching 5 star.